ఆడపిల్లలను రక్షించుకుంటే సృష్టిని కాపాడినట్టే. నేటి ఆడపిల్లలే రేపటి వెలుగు దివ్వెలు అంటారు. ఆడపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మి పుట్టిందంటారు. కానీ ఆడపిల్లలను నేడు అనేక రకాలుగా వివక్షకు గురి చేస్తున్నారు. కాగా వివక్షను అరికట్టడానికి ఖమ్మం జిల్లాలో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరిన్ని వివరాలు. ప్రేమానురాగాలకు ప్రతీకైన ఆడపిల్ల పుట్టడం తల్లిదండ్రులకు భగవంతుడిచ్చిన ఆత్మీయ కానుక. అందుకే ఖమ్మం జిల్లా collector Muzammil Khan pride girl పేరిట ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. జిల్లాలో ఆడపిల్ల పుట్టిన ఇంటికి అధికారులు వెళ్లి మిఠాయి బాక్స్ ఇచ్చి శుభాకాంక్షలు చెప్పే విధంగా చర్యలు తీసుకున్నారు. అమ్మాయి పుట్టడం శుభసూచకమని మా పాప మా ఇంటి మణిదీపం కార్యక్రమాన్ని రూపొందించారు. ఖమ్మం పట్టణం సారథినగర్లోని మౌనిక సురేష్ దంపతులకు 2025 మార్చి 1న ఆడపిల్ల జన్మించింది. మా పాప మా ఇంటి మణిదీపం కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ స్వీట్ బాక్స్, ఫ్రూట్స్, బట్టలు, సర్టిఫికెట్ అందించి తల్లిదండ్రులను, అత్తమామలు ఆరూరి మంగమ్మ, ఆరూరి నరసింహలను సాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆడపిల్ల పుడితే భారంగా భావించకుండా అదృష్టంగా భావించాలని తెలిపారు. ఆడపిల్లల భావాలకు గౌరవం ఇవ్వాలని తెలిపారు. ఆడపిల్లలు చూపించే ప్రేమ అమూల్యమైందన్నారు. చదువుల్లో అబ్బాయిల కంటే అమ్మాయిలు బాగా రాణిస్తున్నారని, ప్రతి తరగతిలో మొదటి 3 స్థానాల్లో అమ్మాయిలే ఉంటున్నారని తెలిపారు.
khammam పట్టణంలో మా అమ్మాయి మా ఇంటి మణిదీపం కార్యక్రమానికి మౌనిక గారి ఇంటికి రావడం జరిగింది. మా మౌనిక గారికి రెండో కూతురు పుట్టారు. మా జిల్లాలో కూతురు పుడితే ఒక పండగలాగా మేము చేసుకోవాలి దాన్ని. ఎందుకంటే ఒక అమ్మాయి కుటుంబానికే కాదు మొత్తం సమాజానికి ఒక ఆస్తి ఉన్నట్టు. ఈరోజు అమ్మాయిలు స్కూల్లో చూస్తుంటే ఎంత బాగా చదువుకుంటున్నారు, అంతేకాదు ఎన్ని మందిని వాళ్ళు ఆదుకుంటూ ముందుకెళ్తున్నారని చూస్తే మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఇదే కోరికతో అమ్మ నాన్నలందరికీ అమ్మాయిలు ఇంటికి వస్తే ఇంట్లో సుఖం, ఇంట్లో సంతోషం ఖచ్చితంగా మనసులో పెట్టండి. ఏదైనా కానీ బయట చెప్పకోకపోయినా అమ్మాయిలే మమ్మల్ని బాగా చూసుకునేది, అమ్మ నాన్నను కూడా ఆ ఆలోచన కూడా మనసులో పెట్టుకోండి.
మా పాప మా ఇంటి మణిదీపం కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారు ఈరోజు మా ఇంటికి రావడం, మా పాపని ఆశీర్వదించడానికి ఎంతో ఆనందంగా ఉంది. ఎక్కడా లేని విధంగా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ఇటువంటి మంచి ఆలోచనతో ఆడపిల్లల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని మంచిగా చదివించి వాళ్ళని పై స్థాయికి తీసుకెళ్లాలని ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. మా పాపను ఆశీర్వదించి వెళ్తున్నారు. చాలా ధన్యవాదాలు కలెక్టర్ గారికి. ఇద్దరు పాపలే, అటువంటి బాధ ఏం లేదు. ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి. ఆడపిల్లల్ని మంచిగా చదివించుకొని పై స్థాయికి తీసుకెళ్తే బాగుంటుంది.
Bureau report, Doordarshan news.